హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది కలబంద గురించి చెబుతున్నానండి. ఈ కలబందని ఇంగ్లీష్లో అలోవెరా అని పిలుస్తారు. అన్ని మొక్కల్లో ఆకులు చాలా పల్చగా ఉంటాయండి, కానీ కలబంద ఆకులు చాలా మందంగా ఉంటుంది. దీని లోపల తెల్లటి ఒక జిగురు పదార్థం ఉంటుంది. దీనిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి మరియు ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ మొక్క యొక్క అద్భుతమైనటువంటి చాలా రహస్యాలు ఉన్నాయండి. ఇది ఆరోగ్య రహస్యాలండి. రోజు ఉదయము పొరగడుపున ఈ కలబంద కొద్దిగా సేవిస్తే చాలా వ్యాధుల నుంచి నయం చేసుకోవచ్చండి. దీన్ని, ఈ తెల్లటి జిగురు పదార్థాన్ని కలబంద గుజ్జు అని అంటారండి. ఇది చాలా వ్యాధులకి నయం చేస్తుంది మరియు ఫేస్ ప్యాక్స్కి కూడా బాగా వాడతారండి. సౌందర్యం కోసము వాడతారు. ఈ కలబంద మనకు ఎక్కడ చూసినా మనకు బాగా లభిస్తుందండి. ఈ ఆకులు లోపల తెల్లని పదార్థం ఉంది అని మనం ముందే తెలుసుకున్నాము. ఈ గుజ్జు మరియు పసుపు రెండు బాగా నూరుకొని వేడి చేసి కొవ్వుగడ్డలకి కడితే కొవ్వుగడ్డలు కూడా బాగా అయిపోతుందండి. బాగా కొవ్వుగడ్డలు నయమవుతుందండి. దీనివల్ల అల్సర్కి అయితే డైలీ 20 గ్రామ్స్ తీసుకున్నామంటే కడుపులో ఉండేటువంటి అల్సర్ కూడా పూర్తిగా పోతుందండి. కలబంద గుజ్జు బాగా తిన్నామంటే సప్పగా ఉంటుందండి. ఈ కలబంద గుజ్జులో vitamin E, vitamin C, vitamin B1, vitamin B2, vitamin B6, iron, calcium, zinc మొదలగునటువంటి పోషకాలు ఉంటాయండి. ఇది శరీరానికి మంచి ఒక మందులాగా పనిచేస్తుందండి. ఈ కలబంద సేవించటం వల్ల విరేచనాలు కూడా తగ్గుతాయండి. కలబంద గుజ్జు రోజు 3 టీ స్పూన్లు తీసుకున్నామంటే జీర్ణాశయంలోని పెప్సిన్ అనేటువంటి ఎంజైమ్ని బాగా ఉత్పత్తి చేస్తుంది. కలబంద గుజ్జు జుట్టు కూడా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చుండ్రును తగ్గిస్తుంది, బాగా వెంట్రుకలు రాలకుండా బాగుంటుందండి. ఈ కలబంద వల్ల, కలబంద గుజ్జు తినడం వల్ల బరువు కూడా బాగా తగ్గచ్చు అండి. గుండెల్లో మంట ఉంటే, కీళ్ళ నొప్పులు ఉంటే దానికి కూడా బాగా పనిచేస్తుందండి. షుగర్ వ్యాధి కూడా కొంతవరకు తగ్గిస్తుందండి. ఈ గుజ్జు వల్ల దంతాలు, చిగుళ్ళు దృఢంగా బాగా ఆరోగ్యంగా ఉంటుంది. మరియు నోటి దుర్వాసన ఉంటే దీన్ని కూడా మంచిగా పనిచేస్తుందండి. ఈ గుజ్జు సేవించడం వల్ల ముక్కు దిబ్బడ, జలుబు, దగ్గు ఇవన్నీ చాలా వరకు తగ్గుతాయండి. కాలు పగుళ్ళకు రాస్తుంటే కాలు పగుళ్ళు కూడా బాగా తగ్గుతుందండి. ఇలా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ కలబంద గుజ్జు వలన. కలబంద జ్యూసు తాగడం వల్ల బీపీ, షుగరు మొత్తము, మలబద్ధకము మొత్తము కంట్రోల్ చేసే అంత కెపాసిటీ ఈ కలబంద జ్యూస్లో ఉందండి. కాబట్టి మనం రోజు కలబంద జ్యూసు తాగొచ్చండి. ఈ కలబంద జ్యూసు తాగడం వల్ల హానికరమైనటువంటి రోగాలన్నీ రాకుండా బాగా కాపాడుతుందండి. రోగ నిరోధక శక్తి కూడా పెంచుతుంది. కాబట్టి ఈ జ్యూసు వాడండి, ఈ కలబంద గుజ్జు వాడండి, ఆరోగ్యంగా ఉండండి. మంచిది అని అనిపించింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.